Nandyal డంపింగ్ యార్డులో పేరుకుపోయిన చెత్త తరలించేందుకు చర్యలు. పంతొమ్మిదిన నంద్యాలలో శ్రీకారం చుట్టనున్న సీఎం. Nandyal పట్టణ నూట ఇరవై ఐదు ఏళ్ల చరిత్ర కలిగిన nandyal డంపింగ్ యార్డులో పురపాలక సంఘంలోని లక్ష టన్నుల చెత్త పేరుకుపోయింది. పదిహేడు ఎకరాల్లో గుట్టల్లో పోగైన ఘన వ్యర్థాల తొలగింపు అధికారులకు సవాలుగా మారింది. తరచూ ఈ చెత్తకు నిప్పంటించుకుని సమీప కాలనీలను పొగ కమ్మేస్తుంది. దీనివల్ల పట్టణంలో వాయు కాలుష్యం పెరిగిపోయింది. ఈ పరిస్థితుల్లో చెత్త గుట్టల తొలగింపుకు అధికారులు ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక రూపొందించారు. ఫలించని గత ప్రయత్నాలు. డంపింగ్ యార్డులో ఉన్న చెత్తను తొలగించడానికి రెండు వేల పది ఆర్థిక సంవత్సరంలో మున్సిపల్ అధికారులు ఒక ప్రణాళికను రూపొందించారు. చెత్తను కాల్చివేయకుండా, ఇతర ప్రాంతాలకు తరలించకుండా భూమిలో పాతిపెట్టి ఎరువులు తయారు చేసి రైతులకు సరఫరా చేయాలని ప్రతిపాదించారు. సైంటిఫిక్ ల్యాండ్ ఫిల్లింగ్ పేరుతో చేసిన ఈ ప్రయోగం ఫలించలేదు. చెత్తను భూమిలో పాతిపెట్టిన కొన్నాళ్లకే కుందు నదికి వరద రావడంతో అంతా కొట్టుకుపోయింది. ఈ ప్రయోగం మున్సిపాలిటీకి ఆర్థిక భారాన్నే మిగిల్చింది. ఏడేళ్ల కిందట డంపింగ్ యార్డులోని చెత్తను రిక్లమేషన్, బయో మైనింగ్ చేసి ఆరెకరాల భూమిని ఖాళీ చేయాలన్న ప్రయత్నాలు జరిగాయి. శుద్ధి చేసిన వ్యర్థాలను అక్కడే వదిలేశారు.